అష్టమానువాకం, మంత్రం నలభై నాలుగు. ఓం హర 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 ఓం నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చారుణాయ చ నమః శంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ. పదచ్ఛేదం. ఓం హర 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 ఓం పరమశివుని ఆహ్వానం, త్రికాల సంహారకుడైన హరుని నామస్మరణ. నమః నమస్కారం, వందనం. సోమాయ చ శాంత స్వభావుడైన చంద్రసమాన కాంతిగలవానికి. రుద్రాయ చ రోదనం కలిగించువానికి, సంహారక శక్తియుక్తుడైన వానికి. తామ్రాయ చ ఎరుపు కాంతిగలవానికి, అగ్నిరూపుడైన వానికి. అరుణాయ చ ఉదయసూర్య సమాన వర్ణగలవానికి. శంగాయ చ శంగవర్ణుడైన తెల్లని కాంతియుక్తుడైన వానికి. పశుపతయే చ సమస్త జీవులను పశువులను నియంత్రించే పశుపతికి. ఉగ్రాయ చ భయానక స్వభావగలవానికి. భీమాయ చ భయంకర రూపముగల మహాసంహారకుడైన వానికి. పదార్థ వివరణ. హర సంహారకుడు, పాపాలను హరించువాడు. సోమ శాంతత, శీతలత, సౌమ్యత. రుద్ర సంహారం, శక్తి, కఠినత్వం. తామ్ర అగ్నిశక్తి, ఎరుపు శక్తి. అరుణ ఉదయసూర్య కాంతి, శక్తి వికాసం. శంగ శుభ్రత, పవిత్రత. పశుపతి జీవుల అధిపతి, నియంత్రణకర్త. ఉగ్ర శక్తివంతుడు, గంభీరుడు, ఘోరుడు. భీమ భయంకరుడు, అవినాశకుడు. భావార్థం. ఈ మంత్రంలో శివుని అనేక రూపాలను స్మరిస్తున్నారు. ఒకవైపు ఆయన సోమస్వభావం కలిగిన శాంతరూపుడు, మరోవైపు ఆయన రుద్రరూపుడు, సంహారకుడు. ఆయనలో తామ్రం, అరుణం, శంగం అనే వర్ణ వైచిత్ర్యాలు కనిపిస్తాయి. అగ్ని, సూర్య, చంద్రకాంతులు శివుని విభిన్న ప్రకాశరూపాలు. పశుపతిగా ఆయన సమస్త జీవుల నియంత్రణకర్త. ఉగ్రుడు, భీముడుగా ఆయన భయానక రూపం దాల్చి దుష్టులను సంహరిస్తాడు. అంటే శివుడు ఒకే రూపంలో ఉండక అనేక దివ్యరూపాలలో ప్రత్యక్షమవుతాడనే సత్యాన్ని ఈ మంత్రం సూచిస్తుంది. రహస్యార్థం. హర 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 ఓం నాలుగు హరపదాలు చతుర్విధ పాపాలను హరించే శక్తిని సూచిస్తాయి. మనస్సు, వాకు, కాయం, బుద్ధి ద్వారా కలిగిన పాపాలు. సోమ మనస్సు, రుద్ర ప్రాణశక్తి, తామ్ర, అరుణ, శంగ అనే సుషుమ్న, ఇడ, పింగళ నాడులలో ప్రవహించే శక్తుల కాంతులు. పశుపతి జ్ఞానరహిత పశువు స్వరూపమైన జీవుణ్ణి మోక్షానికి నడిపించే అధిపతి. ఉగ్ర, భీమ మాయాబంధనాలను సంహరించి విముక్తి ప్రసాదించే శక్తి. నిర్మాణం, స్ట్రక్చర్ ఆఫ్ the మంత్ర. ఆహ్వానం. ఓం హర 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 ఓం శక్తి సంప్రేరణ.
ద్వంద్వ నామాలు సోమ, రుద్ర, తామ్ర, అరుణ, శంగ, పశుపతి ద్వంద్వ విరోధాలు శివునిలో ఏకరూపమవుతాయని సూచిస్తుంది. నమఃపదం పునరావృతి భక్తిభావాన్ని బలోపేతం చరడం. తాత్విక విశ్లేషణ, శాస్త్రీయ లేక శాస్త్రోక్త దృక్కోణం. శాస్త్రీయ విశ్లేషణ. రంగులు తామ్ర, అరుణ, శంగ. భౌతికశాస్త్రంలో ఇవి కాంతి తరంగదైర్ఘ్యాలను సూచిస్తాయి. ఎరుపు ఇన్ఫ్రారెడ్ శక్తి, అరుణం ఉదయకాంతి, శంగం తెలుపు. కాంతి is equal to అన్ని రంగుల సమ్మేళనం. సోమ మరియు రుద్ర మెదడు యొక్క శాంత పారాసింపథెటిక్ నర్వస్ సిస్టమ్ మరియు ఉత్కంఠ సింపథెటిక్ నర్వస్ సిస్టంలకు తాత్పర్య సూచన. ఉగ్ర, భీమ ప్రకృతిలో ప్రళయకర శక్తులు, భూకంపం, అగ్ని, తుఫానులు. గణిత మరియు తాత్విక దృక్కోణం. నాలుగు హరలు is equal to నాలుగు దిక్కులు, శివుని సర్వవ్యాప్తి. ద్వంద్వ నామాలు is equal to సమీకరణం, పాజిటివ్ అండ్ నెగటివ్ ఛార్జెస్, సమతుల్యతా సిద్ధాంతం. శివుని రూప వైచిత్ర్యం, విరుద్ధ ధర్మాల సమన్వయం. శాస్త్రోక్త దృక్కోణం. వేదాలు శివుణ్ణి పశుపతిగా మరియు సోమరుద్ర ద్వంద్వరూపంగా వర్ణిస్తాయి. ఉపనిషత్తులు ఆయనను శాంతరూపం శివ మరియు ఘోరరూపం రుద్ర రెండిటిగా చెబుతాయి. ఈ మంత్రం శివుని ద్వంద్వ స్వరూపాన్ని బోధిస్తుంది. ఆయన శాంతుడు కూడా, సంహారకుడు కూడా. ఆయనలోని అగ్ని, చంద్ర, సూర్యకాంతుల సమన్వయం. భక్తునికి ఆయన రక్షకుడు, దుష్టునికి భయానక సంహారకుడు. శాస్త్రీయంగా ఇది విరుద్ధ శక్తుల ఏకత్వం, సృష్టి, స్థితి, లయాలను నడిపించే శక్తి.
అష్టమానువాకం, మంత్రం నలభై ఐదు. నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ. పదచ్ఛేదం. నమః నమస్కారం, వందనం. అగ్రే వధాయ చ సమీపంలో సంహరించువానికి, దూరే వధాయ చ దూరంలో సంహరించువానికి, నమః హంత్రే చ సంహారకునికి నమస్కారం, హనీయసే చ మరింత శక్తివంతంగా సంహరించువానికి, నమః వృక్షేభ్యః వృక్షమూర్తులైన రుద్రస్వరూపులకు, హరికేశేభ్యః ఆకుపచ్చ తలపాగా లేదా పచ్చని కేశములు కలిగిన వారికి, ప్రకృతి స్వరూప రుద్రులకు. నమః తారాయ తారకరూప రుద్రునికి, నక్షత్రరూపుడైన పరమేశ్వరునికి. పదార్థ వివరణ. అగ్రేవద సమీపంలో రక్షణార్థం లేదా శిక్షార్థం వధించే శక్తి. దూరే వధ దూరంలో ఉన్న దుష్టులను సంహరించే శక్తి. హంత్రే సంహారకుడు, శత్రునాశకుడు. హనీయసే అధిక శక్తితో వధించువాడు. వృక్షేభ్యః వృక్షాలలో ఆవిష్కృతమైన జీవశక్తి. రుద్రుడు ప్రకృతిలో వృక్షరూపంలో కూడా వ్యక్తమై ఉన్నాడు. హరికేశః పచ్చని వర్ణం అంటే సస్యజీవనశక్తి, వసంత స్వరూపుడు. తారా నక్షత్రరూపమైన విశ్వంలో కాంతిని ప్రసరించే స్వరూపుడు. భావార్థం. ఈ మంత్రంలో భగవంతుని సంహారశక్తికి అలాగే ప్రకృతి స్వరూపమైన వృక్షరూప రుద్రునికి నమస్కరిస్తారు. రుద్రుడు సమీపంలోనూ దూరంలోనూ ఉన్న శత్రువులను సంహరించేవాడు. అదే సమయంలో జీవరాశులను నిలబెట్టే వృక్షమూర్తిగానూ విశ్వాన్ని ప్రకాశించే తారకరూపుడిగానూ ఉన్నాడు. రహస్యార్థం. అగ్రవధ, దూరేవధ ఇవి కేవలం యుద్ధానికి సంబంధించిన వర్ణనలు మాత్రమే కావు. ఇవి మనలోని దోషాలు సమీపంలో అంటే స్పష్టంగా కనబడే లోభ, క్రోధ, మోహ మరియు దూరంలో అంటే సూక్ష్మమైన అహంకారం, అవిద్యను తొలగించే శక్తిని సూచిస్తాయి. హనీయసే పరమశక్తి. ఇది ఆత్మ సాక్షాత్కారానికి అడ్డమైన దుష్ప్రవృత్తులను సమూలంగా నాశనం చేయడం. వృక్షరూప రుద్రుడు వృక్షం ప్రాణానికి ప్రాణాధారం. రుద్రుని వృక్షమూర్తి భావన అంటే జీవనానికి ఆధారం ఆయనే అన్న సూత్రం. హరికేశ ఆకుపచ్చకేశమనేది నిత్య నూతనత, శాశ్వత యవ్వనం, సృష్టి నిరంతర కొనసాగింపుని సూచిస్తుంది. తార నక్షత్రాలు విశ్వానికి మార్గదర్శకాలు. అదేవిధంగా రుద్రుడు భక్తులకు మార్గదర్శి. నిర్మాణం అంటే స్ట్రక్చర్ ఆఫ్ the మంత్ర. సంహారశక్తి అంటే అగ్రవధ, దూరవధ, హంత్రే, హనీయసే. ప్రకృతి రూపం అంటే వృక్షం, హరికేశ. కోస్మిక్ ఫామ్ అంటే తార అంటే నక్షత్ర రూపం. ఈ మూడు స్థాయిల్లో వ్యక్తి, ప్రకృతి, విశ్వం రుద్రస్వరూపాన్ని ఈ మంత్రం చూపిస్తుంది. తాత్విక విశ్లేషణ, శాస్త్రీయ దృష్టి అంటే సైన్స్ అండ్ మ్యాథ్స్. సమీప దూర సంహారం. ఇది ఆధునిక శాస్త్రంలో కణశక్తి అంటే షార్ట్ రేంజ్ న్యూక్లియర్ ఫోర్స్ మరియు గురుత్వాకర్షణ, విద్యుత్ చుంబక శక్తి అంటే లాంగ్ రేంజ్ ఫోర్సెస్ను పోలుస్తుంది. శివుడు ఈ శక్తులే. వృక్షరూపం. బయోసైన్స్లో వృక్షాలు ఆక్సిజన్, ఆహారం, జీవనాధారాన్ని ఇస్తాయి. వృక్షాన్ని దేవత్వంగా చూడడం ఒక గొప్ప పర్యావరణ శాస్త్ర దృక్పథం. హరికేశ ఆకుపచ్చనేదు క్లోరోఫిల్, ఇది సూర్యకాంతిని శక్తిగా మార్చుతుంది. రుద్రుడు కాంతిని జీవశక్తిగా మార్చే శక్తి. తార నక్షత్రాలు విశ్వశక్తి, కాంతి, సమయగణనకు ఆధారం. మానవ సమాజం గణితం, ఖగోళం, కాలమానం అన్నింటినీ నక్షత్రాల ఆధారంగా తీర్చిదిద్దింది. అందుకే రుద్రుడు తారరూపుడన్నది విశ్వశాస్త్రీయ సత్యం. ఈ మంత్రం రుద్రుని సంహార శక్తి, జీవనాధారమైన ప్రకృతి స్వరూపం, విశ్వకాంతి తారక రూపంగా వర్ణించి ఆయనకు నమస్కారమర్పిస్తుంది.
అష్టమానువాకం, మంత్రం నలభై ఆరు. నమః శంభవే చ మయోభవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ నమస్తీర్థ్యాయ చ కూల్యాయ చ. పదచ్ఛేదం. నమః అనగా వందనం, నమస్కారం. శంభవే అంటే శుభకరుడైన శంభువు అంటే సర్వమంగళకారి. చ అంటే మరియు. మయోభవే అనగా సుఖ సమృద్ధిని ప్రసాదించువాడు. శంకరాయ అంటే శుభకార్యకర్త, శుభదాత. మయస్కరాయ అంటే ఐశ్వర్యం, ఆరామం, శాంతి ఇచ్చేవాడు. శివాయ అంటే మంగళస్వరూపుడైన శివుడు. శివతరాయ అంటే ఇంకా మంగళకరుడైన శివుడు. తీర్థ్యాయ అంటే పవిత్ర జలములు, పుణ్యస్థానములు. కూల్యాయ అంటే నదీ తీరములు, తీరప్రాంతములు. పదార్థ వివరణ. శంభవే అంటే శాంతి, శుభం, ఆనందం, అఖిల మంగళప్రదాత. మయోభవే అంటే భక్తులకు భౌతిక, ఆధ్యాత్మికమైన సుఖాలను పంచేవాడు. శంకరాయ అంటే శుభకార్యకర్త, శుభదాత. మయస్కరాయ అంటే ఐశ్వర్యం, ఆరామం, శాంతి ఇచ్చేవాడు. శివాయ అంటే మంగళకరుడు, శివతత్వ స్వరూపుడు. శివతరాయ అంటే ఇంకా మంగళకరుడైన శివుడు. తీర్థ్యాయ అంటే పవిత్ర జలస్వరూపుడు, యాత్రాస్థానముడుడో పూజింపబడేవాడు. కూల్యాయ అంటే తీరప్రాంతములు, జలంనందు భక్తులకు అందుబాటులో ఉన్నవాడు. భావార్థం.
ఈ మంత్రం రుద్రుణ్ణి శుభప్రదాతగా, శాంతి స్వరూపుడిగా స్తుతిస్తుంది. ఆయన సుఖ సంపత్తులను ప్రసాదించి భౌతిక, ఆధ్యాత్మికమైన మంగళాన్ని ఇస్తాడు. శివుడు భక్తులకు మాత్రమే కాక సమస్త జగత్తుకి పవిత్రతను ప్రసాదించే తీర్థస్వరూపుడిగా, నదీ తీరాలందు దర్శనమిచ్చే కృపామూర్తిగా నిలుస్తాడు. రహస్యార్థం. శంభవే మయోభవే అంటే కుండలినీ శక్తి యోగంలో ఆనంద స్వరూపుడైన పరమశివుడు భక్తుని హృదయంలో అనుభూతి చెందుతాడు. శంకరా మయస్కరా అంటే జ్ఞానము, భక్తి, ధ్యానం వలన సత్యానందాన్ని ప్రసాదించే పరమతత్వం. శివ శివతర అంటే శివం అనేది మంగళస్వరూపం. శివతరం అనగా పరమమంగళం, అంటే మోక్షప్రాప్తి. తీర్థ కూల్య అంటే అంతఃకరణ శుద్ధికి మార్గములైన జ్ఞానతీర్థాలు, శివకృపారూప తీర ప్రాంతములు. నిర్మాణం అంటే మంత్రం స్ట్రక్చర్. జంటలుగా నామసమూహం. ప్రతిపదం రెండు జంటలుగా ఉంది. శుభతత్వం ప్లస్ సుఖప్రదానం, మంగళకరం ప్లస్ శ్రేష్ఠ మంగళకరం, పవిత్ర జలము ప్లస్ తీరము. చ అంటే సముచ్చయార్థం. సర్వగుణాలను సమానంగా కలిగిన శివుని సమగ్రత్వాన్ని సూచిస్తుంది. ప్రకృతి పురుష సమన్వయం. తీర్థ అంటే జలము, కూల అంటే భూమి అనే యుక్తి ద్వారా శివుని విస్తృత రూపం భౌతిక ప్లస్ ఆధ్యాత్మిక లోకంలో వివరించబడింది. తాత్విక విశ్లేషణ. వేదాంతం. శివుడు అనగా మంగళం. ఈ మంగళం మనస్సులోని అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానరూప ఆనందాన్ని అనుభవింపజేస్తుంది. శైవతత్వం. శంభవ, శంకర, శివ అనే మూడు రూపాలు శివుని త్రిస్వరూపాన్ని సూచిస్తాయి: సృష్టి, స్థితి, లయ. యోగతత్వం. అంతరంగంలో శివం అను అనుభూతి చెందగానే భక్తుడు తీర్థస్నానం చేసినట్లే పవిత్రుడవుతాడు. శాస్త్రీయ లేదా సైంటిఫిక్ విశ్లేషణ. ఒకటి. జలతత్వం అంటే తీర్థ, కూల అంటే నీరు శుద్ధి, పవిత్రతను సూచిస్తుంది. నదీ తీరం అంటే జీవనానికి ఆధారం. శివుని ఈ రూపం ప్రకృతి శాస్త్రాన్ని ప్రతిబింబిస్తుంది. ఆనందస్వరూపం అంటే శంభవ, మయోభవ అనే పదాలు మానవ మస్తిష్కంలోని డోపమైన్, సెరటోనిన్ వంటి సంతోష రసాయనాలను పోలుస్తాయి. ధ్యానం వలన కలిగే శాంతి శరీరానికి ఆరోగ్యమిస్తుంది. గణితశాస్త్రం. ద్వంద్వరూపాలు శుభ, శ్రేష్ఠ శుభం, జలము, తీరము అంటే complementary pairs, plus plus plus. శివతత్వం అంటే మంగళం యొక్క పరాకాష్ఠ. దీన్ని లిమిట్ టెండ్స్ టు ఇన్ఫినిటీ అనే గణితంలోని భావానికి సమానం.
యజుర్వేదం, తైత్తిరీయ సంహిత శివుణ్ణి శంభవమూర్తిగా, మంగళప్రదాతగా అభివర్ణించబడింది. లలితా సహస్రనామం శంభవే నమః అంటే శంకరారాధ్య, తీర్థకర వంటి నామాలు ఈ మంత్రంలోని తత్వాన్ని ప్రతిబింబిస్తాయి. సౌందర్యలహరి శంకరుడు సుఖప్రదాత అని అక్కడ కూడా చెప్పబడింది. ఈ మంత్రం రుద్రుణ్ణి శుభస్వరూపం, సుఖప్రదాత, మంగళమూర్తి, పవిత్రతత్వంగా స్తుతిస్తుంది. ఆయన సకల తత్వాలను సమన్వయపరిచి భౌతిక ఆధ్యాత్మిక శ్రేయస్సుని ప్రసాదించి పరమశక్తి.
అష్టమానువాకం, మంత్రం నలభై ఏడు. నమః పార్యాయ చ వార్యాయ చ నమః ప్రతరణాయ చోత్తరణాయ చ నమః ఆతార్యాయ చాలాధ్యాయ చ నమః స్రస్ప్యాయ చ ఫేన్యాయ చ. పదచ్ఛేదం. నమః నమస్కారం. పార్యాయ ఆవరణముగా ప్రవహించే నీరు, వరదల రూపం, చ మరియు, అపార్యాయ ఆవరించని, సరిహద్దులు లేని, అవరోధరహిత స్థితి. ప్రతరణాయ దాటించేవాడికి, పునీతుడికి, ఉత్తరణాయ పైకి లేవనెత్తేవాడికి, ఆతార్యాయ స్థిరతనిచ్చేవాడికి, ఆస్రా కలిగించేవాడికి, ఆలాధ్యాయ ఆశ్రయమిచ్చే, ఆనందాన్నిచ్చే, శస్ప్యాయ గడ్డి, పచ్చిక బయళ్ళు, ఫేన్యాయ నురుగు, సముద్రపు అలలు, ప్రవాహం. పదార్థ వివరణ. పార్యాయ వరదలాగా అడ్డుకోలేని శక్తి. అపార్యాయ నిరుపాధి స్వరూపం, ఏ ఆవరణము లేకుండా ఉన్న తత్వం. ప్రతరణ ఉత్తరణ జీవులను సంసారసాగరం నుండి దాటించే శక్తి. ఆతార్య ఆధారం, నిలువ. ఆలాధ్యాయ ఆనందమిచ్చే స్వరూపం. శస్ప్యాయ సృష్టిలోని సులభమైన జీవం, గడ్డి, పచ్చిక బయళ్ళు లోనూ రుద్రుని శక్తి ఉంది. ఫేన్యాయ ప్రవాహంలో ఏర్పడే నురుగు, స్థిరం కాని లోకం సూచన. భావార్థం. ఈ మంత్రంలో రుద్రుడు ప్రవాహం, వరదలు దాటించే శక్తి, ఆధారం, పచ్చిక, నురుగు రూపాలలో స్తుతించబడ్డాడు. అతను సంసారసాగరాన్ని దాటించేవాడు, అలాగే జీవనానికి ఆధారమైనవాడు, ఆనందాన్ని అనుగ్రహించేవాడు. సున్నితమైన గడ్డిలోనూ అశాశ్వతమైన సముద్రపు నురుగులోనూ ప్రత్యక్షంగా ఉంటాడు. రహస్యార్థం. పార్యాయ అపార్యాయ మాయా మరియు పరబ్రహ్మ ఆవరించని, ప్రతరణ ఉత్తరణ
సద్గురు శక్తి, భక్తుణ్ణి సంసారం నుండి మోక్షానికి నడిపించే తత్వం. ఆతార్య ఆలాధ్యాయ స్థిరత్వం, శివం మరియు ఆనందం శక్తి. శస్ప్య ఫేన్య చిత్తవిక్షేపం, నురుగు మరియు స్థిరత్వం గడ్డి. దీని ద్వారా జీవన స్థిరం, అస్థిరం, మాయా, మోక్షం అన్నిదానిలోనూ రుద్రుని సాక్షాత్కారం ఉన్నదని చూపుతుంది. నిర్మాణం, స్ట్రక్చర్ ఆఫ్ the మంత్ర. జంటలుగా విభజన. పార్యాయ అపార్యాయ, ప్రతరణ ఉత్తరణ, ఆతార్య ఆలాధ్యాయ, శస్ప్య ఫేన్య. ప్రతి జంటలో విరుద్ధభావాలు ఉంటాయి. ఇది రుద్రుని సమగ్రత్వంను సూచిస్తుంది. తాత్విక విశ్లేషణ, స్క్రిప్చరల్ ఇన్సైట్స్. బ్రహ్మం అన్నిటిలోనూ ఉంటుంది. స్థిరం గడ్డి, నశ్వరం నురుగులోనూ అదే పరమతత్వం. భగవద్గీత తొమ్మిది పంతొమ్మిది. తపాం యహమహం వర్షం నిగృహ్ణాం యుత్సృజామి చ. అంటే సృష్టిలోని విరుద్ధ గుణాలన్నిటికీ ఆధారమే పరమేశ్వరుడు. శాస్త్రీయ విశ్లేషణ, science and maths, hydrology and physics. పార్యాయ వరదల నీటి ప్రవాహం, ఫ్లూయిడ్ డైనమిక్స్. ఫేన్యా బుడగలు, నురుగు, సర్ఫేస్ టెన్షన్, టర్బులెన్స్. శస్ప్యా గడ్డి, ఇది ఆహార శృంఖలలో మూలస్థానం. విరుద్ధ దంపతులుగా సూచన. Plus, minus, finite, infinite, bounded, unbounded. ఇది సమతుల్యం సూచన. ఈ మంత్రం రుద్రుని సమగ్ర స్వరూపాన్ని బోధిస్తుంది. అతను వరదలాగా ప్రవహించేవాడు, అలాగే ఆధారంగా నిలిచేవాడు. స్థిరమైన గడ్డి రూపంలోనూ అశాశ్వతమైన సముద్రపు నురుగులోనూ భక్తుణ్ణి సంసారసాగరం నుండి దాటించే శక్తిగానూ ఉన్నాడు. ఇది విరుద్ధాల యాజమాన్యాన్ని సూచించే గొప్ప వేదతత్వం.
అష్టమానువాకం, మంత్రం నలభై ఎనిమిది. నమః సికత్యాయ చ ప్రవాహ్యాయ చ. పదచ్ఛేదం. నమః అంటే నమస్కారం. సికత్యాయ అంటే సికత అంటే ఇసుక, ఇసుక భూమి, ఇసుక తిన్నెలో ఉన్న దేవతకు. చ అంటే మరియు, ప్రవాహ్యాయ అంటే ప్రవాహం, నది, జలప్రవాహంలో ఉన్న దేవతకు. పదార్థ వివరణ. సికత్యాయ నమః అంటే ఇసుక నేలలలో, ఇసుక తిన్నెలలో, ఎడారులలో కూడా శివుని సన్నిధి ఉంది. ప్రవాహ్యాయ నమః అంటే జలప్రవాహాలుగా, నదులుగా, వాగులుగా ప్రవహించే జలతత్వంలో కూడా శివుని రూపం వ్యక్తమవుతుంది. భావార్థం: శివుడు ఎడారి ఇసుకలలోనూ ఉప్పొంగే ప్రవాహాలలోనూ ఉన్నాడని ఈ మంత్రం బోధిస్తుంది. ప్రకృతిలోని స్థిరత్వం, సికత అంటే నిలకడగా ఉండే ఇసుక మరియు చలనం, ప్రవాహం అంటే జలగతి రెండూ శివస్వరూపమే. భక్తుడు ఎక్కడ చూసినా, ఎలాంటి ప్రకృతి దృశ్యంలోనైనా శివుని సాక్షాత్కరించాలి అన్నది సూత్రం. రహస్యార్థం, తాంత్రిక దృష్టి. సికత అంటే ఇసుక, స్థూల శరీరం దృఢంగా కాని అస్థిరమైన స్థితి. ప్రవాహం అంటే జలగతి, ప్రాణశక్తి లేదా మనస్సు ఎప్పుడూ ప్రవహిస్తూ ఉండేది. శివుడు స్థూలదేహంలోనూ మనస్సు ప్రాణశక్తి ప్రవాహంలోనూ సాక్షాత్కారమవుతాడు. యోగదృష్టిలో శరీరం అంటే భూమి మరియు ప్రాణశక్తి అంటే జలం యొక్క సమన్వయమే శివ సాక్షాత్కారం. నిర్మాణం అంటే సంకేత్ స్ట్రక్చర్ ఆఫ్ the మంత్ర. నమః ప్లస్ పదం ప్లస్ చా ప్లస్ పదం ప్లస్ చా అనే ద్వంద్వ నిర్మాణం. ఒకే మంత్రంలో రెండు విరుద్ధ స్థితులను, ఎండిన ఇసుక, ప్రవహించే నీరు చూపించడం ద్వారా శివుని సర్వవ్యాప్తిత్వం వ్యక్తమవుతుంది. ఇది యమకం అంటే పదద్వంద్వం లాంటి శైలీ ప్రత్యేకత కలిగి ఉంది. తాత్విక విశ్లేషణ, వేదాంత దృష్టి. ఇసుక అంటే భూమితత్వం, ప్రవాహం అంటే జలతత్వం. ఇవి రెండూ పంచభూతాల భాగాలు. పంచభూతాలన్నీ శివస్వరూపమే. శాస్త్రీయ అంటే సైన్స్ విశ్లేషణ. ఇసుక భూమి ఖనిజ కణాల సమాహారం, స్థిరత్వానికి ప్రతీక. ప్రవాహం అంటే జలచలనం, శక్తి, చలనం, జీవనాధారం. శివుని సాక్షాత్కారం అనగా మాస్ అంటే భూమి మరియు మోషన్ అంటే ప్రవాహం మరియు జలం రెండింటి ఏకత్వం.
ఇసుక కణాలు డిస్క్రీట్ యూనిట్స్, అణువుల్లా. ప్రవాహం కంటిన్యూయస్ ఫంక్షన్, ఫ్లో ఇంటిగ్రేషన్. శివుడు డిస్క్రీట్ మరియు కంటిన్యూయస్ రూపాల రెండింటిలోనూ వ్యక్తమవుతాడు. ఋగ్వేదం ఆపశివా దురితాతరాణి అంటే జలప్రవాహంలో శివుని శక్తి ఉంది అని. అథర్వవేదం భూమి సికత లోని ప్రతి కణంలోనూ దేవత్వముందని చెప్పబడింది. శైవ ఆగమాలు శివుడు భూతేశ్వరుడు, భూమి, జలం, వాయు, అగ్ని, ఆకాశం అన్నీ ఆయన విస్తార రూపాలు. ఈ మంత్రం ద్వారా భక్తుడు ఎడారుల్లోనూ, నదుల్లోనూ, స్థిరత్వంలోనూ, చలనంలోనూ ఎక్కడైనా శివసాక్షాత్కారం చేసుకోవాలని బోధన.